Hi friends, Vinny's Hulchul ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము సొరకాయ అప్పలు చేసుకుంటున్నాం. ఎలా చేయాలో, దాంట్లో ఏమేమి వేయాలి, ఐటమ్స్ అన్నీ మీకు చూయించి సొరకాయ అప్పలు చేస్తాం. ఇది లేత సొరకాయ. ఫస్ట్ సొరకాయ తురుము పెట్టి తర్వాత వెన్ని చేద్దాం. ఇంత సొరకాయ కాబట్టి పైన చెక్కు తీయని అవసరం లే. ముదురుదైతే చెక్కు తీయాలి, లేతది కాబట్టి తీసేది లేదు. సొరకాయ అప్పలు చేస్తుంటేనే అయిపోతాయి, పొయ్యి మీద పొయ్యి మీదనే అయిపోతాయి, అంత టేస్ట్ ఉంటాయి అన్నమాట. అన్ని కాల్చేదాకా కూడా ఉండవు, చేసుకో బాగుంటాయి అన్నమాట, రుచి టేస్ట్ ఉంటాయి. ఇక అట్లా అంతా అట్లా సన్నగా వచ్చేస్తుంది కదా బాగా. తురుముకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో ఏమేమి వేసేయన్ని రోట్లో దంచుదాం. అప్పలకు కావాల్సినవి 4 ఉల్లిపాయలు, 5 పచ్చిమిరపకాయలు, ఏదో కొద్ది కరివేపాకు, కొద్ది కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, ఇదిగో పచ్చెనపప్పు, కొద్దిగా పెసరపప్పు, రెండు కలిపి నానబెట్టినాం. రెండు వేసుకుంటే బాగా టేస్ట్గా ఉంటాయని రెండు వేసిన. మేము కారము తక్కువే తింటాం కాబట్టి కొద్దిగా 5 పచ్చిమిరపకాయలు వేసిన. తినేవాళ్ళు ఇంకా రెండు వేసుకోవచ్చు, కారం తినేవాళ్ళు. ఇప్పుడు ఈ రోట్లు వేసి దంచుదాం అన్నీ. ఉల్లిపాయలు కోసుకొని జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఎన్ని వేసుకొని దంచుకొని వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటాయి అన్నమాట. వేసుకొని ఒక తిప్పు తిప్పుకొని వేసుకోవచ్చు, కానీ మేము రోట్లో దంచుకుంటే టేస్ట్గా ఉంటాయని రోట్లో దంచుకుంటున్నాం. ఇది కర్ణ ఎక్కకుండా కొద్దిగా సాల్ట్ వేద్దాం. దంచితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కర్ణ ఎక్కుతాయి కదా, అందుకని కొద్దిగా సాల్ట్. ఇప్పుడు మెత్తగా దంచుకుందాం. ఇది దంచుకున్నాం కదా మెత్తగా, దీంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకొని తోడేద్దాం, వేద్దాం. మా విన్నమ్మ డబ్బాలన్నీ దొల్లదొచ్చింది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర దంచేసుకున్నాం కదా, దంచి దీంట్లో సొరకాయ దాంట్లో వేసేసినాం. ఇప్పుడు ఇదిగో కొత్తిమీర వేసుకున్నాం కొద్దిగా. ఈ కరివేపాకు ఇట్లా తుంపేసుకున్నాం, బాగుంటుంది. ఇట్లా నలిపి తుంపేసుకుంటే మంచిగా వాసన వస్తుంది అన్నమాట. ఇట్లా నలిపేసుకుంటే బాగా వాసన వస్తుంది.
ఇప్పుడు చిటికెడు పసుపు, వీళ్ళాక కొద్దిగా దంచేటప్పుడు ఒక చిటికెడు వేసాం కదా ఉప్పు, కర్నెక్కు ఉల్లిపాయలని. ఇప్పుడు కొద్దిగా వేసుకుందాం, 1.5 స్పూన్ వేసుకుందాం, సరిపోతుంది. ఒక గంట ముందు కొద్దిగా పచ్చెనపప్పు, కొద్దిగా పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, దీన్ని వేసేసుకుందాం. ఇప్పుడు అన్నీ వేసేసినాం కదా. ఇప్పుడు ఇదంతా వేసేసినాం కదా, తర్వాత బియ్యం పిండి వేసుకుందాం. దీంట్లో సరిపోకుంటే కొద్దిగా నీళ్ళు వేసుకొని పిసుక్కుందాం. ఇన్నమ్మా ఇన్నమ్మా విన్ని ఒక 3 కప్పులు బియ్యం పిండి పోసుకున్నాం దీంట్లో. సరిపోతుంది. ఇంకా పిండి అంతా ముద్ద పిసికాం కదా, మేమైతే నీళ్ళు వేయలేదు దీంట్లో. అదే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, సొరకాయలు నీరంతా ఇట్లా అయిపోయింది అన్నమాట. 3 కప్పుల బియ్యం పిండికి ఆ సొరకాయల నీరు, ఉల్లిపాయల నీరు సరిపోయింది. గట్టిగా అయిందనుకో ఒక సుక్క నీళ్ళు వేసుకొని పిసుక్కోవచ్చు, సరిపోతే ఇట్లే పిసుక్కోవచ్చు అంతే. నూనె పోసుకున్నాం దీంట్లో, సరిపోతుంది. ఇప్పుడు మనం పిసికి పెట్టుకున్నాం కదా పిండి, కొంచెం కొంచెం తీసి ఇట్లా బాల్స్ మాదిరిగా పిసికి పెట్టుకొని ఇప్పుడు పేపర్ విధంగా సొరకాయ అప్పలు చేసుకోవాలి. ఇట్లా నూనె పెట్టేసి ఇట్లా ఆయిల్ ప్యాకెట్ల మీద కానీ ఏదైనా కవర్లు ఉంటాయి కదా, అట్లాంటివి ఇట్లా కట్ చేసుకొని వాటి మీద చేసుకొని వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. కావాలనుకున్న వాళ్ళు లావుగా చేసుకోవచ్చు, కరకర కావాలనుకున్న వాళ్ళు పలచగా చేసుకోవచ్చు అట్లా. ఇప్పుడు నూనె కాగింది, వేసేసుకుందాం. ఈ విధంగా అన్నీ వేసేసుకుందాం, చిన్నగా నూనె పడకుండా.
ఇగో ఈ విధంగా ఎర్రగా కాల్చుకోవాలి. ఇంకా ఇగో కొన్ని ఇట్లా మేము కరకరగా ఉండాలని మేము పలసగా చేసుకున్నాము. గట్టి మెత్తగా కావాలనుకున్న వాళ్ళు ఒకరో మందంగా చేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా ఇవన్నీ ఈ విధంగానే వేసేసుకున్నాం. సొరకాయ అప్పలు రెడీ. మేము బాగా ఎర్రగా కాల్చుకున్నాం. కరకర ఉంటే బాగా టేస్ట్గా ఉంటాయని బాగా కాల్చుకున్నాం. మాకు ఇష్టం. మీకు నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. ఈ సొరకాయ అప్పలు భలే ఉంటాయి, తినబుద్ధి అవుతుంటాయి, తింటుంటే తినబుద్ధి అవుతుంటాయి, అట్లుంటాయి అన్నమాట ఈ సొరకాయ అప్పలు. మా సొరకాయ అప్పలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా.